మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు నలభై రోజులలో నేడు ముప్పైవ రోజులోనికి అడుగు పెట్టించి నీతో మాట్లాడుటకు కారు మబ్బులలో నీ యొద్దకు వచ్చెదనన్న దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నేడు నిర్గమకాండము ముప్పైవ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండములోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, చదువుదాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. రెండు వేల ఇరవై ఐదు జూలై ముప్పైవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. యెహోవా మోషేతో, ఇదిగో నేను నీతో మాట్లాడినప్పుడు ప్రజలు విని నిరంతరము నీ యందు నమ్మికయుంచునట్లు నేను కారు మబ్బులలో నీ యొద్దకు వచ్చెదనని చెప్పెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, సర్వశక్తిగల దేవుడు మనతో నివసించుటకు ప్రత్యక్ష గుడారము ద్వారా మనుషుల మధ్యకి వచ్చెను. ఐగుప్తు దేశంలో నుండి రప్పించి విమోచించిన తరువాత తన ప్రజలైన ఇశ్రాయేలీలను ఆయన సన్నిధికి చేర్చుకున్నారు. మనము కూడా ఆయన మాటలను వినుటకు, ప్రత్యక్షముగా మాట్లాడుటకు కారు మబ్బులలో మీ దగ్గరికి వస్తానని వాగ్దానం ఇస్తున్నారు. ఆయన మాట శ్రద్ధగా విని ఆయన చెప్పుచున్న నిబంధనలను అనుసరించి నడిచిన ఎడల సమస్త దేశ జనులలో మిమ్మును ఆయనకు స్వకీయ సంపాద్యముగా ఉంచుదునని ఆయన రూఢిగా చెప్పుచున్నాడు. కావున ఆయన మాటలను వినుటకు బట్టలు ఉతుక్కొని శుభ్రముగా తలంటుకొని పరిశుద్ధపరుచుకొని రమ్మని ఆజ్ఞాపిస్తున్నారు. ఆయన మాటలు వినుటకు విశ్వాసముతో అనుదినము పరిశుద్ధాలయమునకు ఆరాధనకు వచ్చే మనము బట్టలు ఉతుక్కొని శుభ్రంగా ప్రవేశించుచున్నాము, ఆయనను ఆరాధించుచున్నాము. కావున మనం నిరంతరము ఆయన సన్నిధిలో మాటలు గైకొనేవారముగా నివసించగల దైవస్థితిని దేవాది దేవుడు మనెల్లరికూ అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన. సర్వశక్తి గల దేవ, మాతో మాట్లాడుటకు కారు మబ్బులలో వచ్చేదనని వాగ్దానం ఇచ్చిన త్రియేక దేవ, నీకు కోటాను కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. ఈ వాక్య వాగ్దానమును మా జీవితకాలం అంతయు నిలుపుకునే శక్తిని, అట్టి రీతిగా నీ యందు భయభక్తులు కలిగి నీ సన్నిధిలో నిరంతరము నివసించగల స్థితిని దయచేయమని వేడుకుంటున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము.
ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములు కుమ్మరించుము. కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములుగా చేసి గొప్ప భాగ్యములతో నింపుము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున మనతో మాట్లాడుదునన్న దేవుని మాటలను వినగల ధన్యతలను మనెల్లరకు దయచేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణ. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.